ఈరోజు మన వీడియోలో కలియుగంలోకి కలిపురుషుడు ఎలా ప్రవేశించాడో తెలుసుకుందాం. ద్వాపర యుగాంతంలో శ్రీకృష్ణుడు లోకాన్ని విడిచి వెళ్ళిన తరువాత పాండవులు అర్జునుడి కుమారుడైన పరీక్షిత్తుకు రాజ్యాన్ని అప్పగించి మోక్ష మార్గంలో వెళ్ళిపోతారు. పరీక్షిత్తు పరిపాలనలో రాజ్యమంతా సుఖ సంతోషాలతో ఉంటుంది. పరీక్షిత్తు ఓ రోజు రాజ్య సంక్షేమాల గురించి తెలుసుకోవడానికి బయలుదేరుతాడు. ఓ చోట ఆవు రూపంలో ఉన్న ధర్మాన్ని, భూదేవిని ఒక రాక్షసుడు హింసిస్తూ ఉంటాడు. అది చూసిన పరీక్షిత్తు ఆ రాక్షసుడిని చంపేందుకు కత్తి ఎత్తుతాడు. అప్పుడు రాక్షసుడు తన నిజరూపమైన కలిరూపాన్ని ధరించి రాజును శరణు వేడుకుంటాడు. అప్పుడు పరీక్షిత్తు అతడిని చంపకుండా తన రాజ్యం నుండి వెళ్ళిపోమ్మంటాడు. అప్పుడు కలిపురుషుడు ఈ ప్రపంచమంతా నీ రాజ్యమే, నీవే ఎక్కడైనా చోటు చూపించమని అడుగుతాడు. అప్పుడు పరీక్షిత్తు కలి నివసించేందుకు జూదం, మద్యం సేవించడం, వ్యభిచారం, జంతువధ మరియు బంగారం ఈ 5 ప్రదేశాలలో అనుమతి ఇస్తాడు. కలిపురుషుడు తెలివిగా మహారాజు పరీక్షిత్తు ధరించిన బంగారు కిరీటంలోకి ప్రవేశిస్తాడు. మహారాజులు ప్రజల సంక్షేమం కోసం వేటాడుతూ ఉంటారు. కానీ కలి ప్రభావం కారణంగా పరీక్షిత్తు తన విలాసం కోసం వేటకు వెళతాడు. జంతుహింస చేస్తాడు. మధ్యలో పరీక్షిత్తుకు దాహం వేస్తుంది. దగ్గరలో ఉన్న శమిక మహర్షి ఆశ్రమానికి వెళతాడు. అక్కడ శమిక మహర్షి తపస్సులో మునిగిపోయి ఉంటాడు. ఎన్నిసార్లు నమస్కరించినా స్పందించడు. కోపంతో పరీక్షిత్తు చచ్చిన పామును మహర్షి మెడలో వేస్తాడు. అయినా తపస్సులోనే ఉంటాడు. అది చూసిన శమిక మహర్షి కుమారుడు కోపంతో పరీక్షిత్తు మహారాజుని ఈ రోజు నుండి వచ్చే 7వ రోజు నాడు పాము కాటుతో మరణిస్తావు అని శపిస్తాడు. తాను చేసిన తప్పును అర్థం చేసుకుంటాడు. ఇదంతా కలి ప్రభావం అని తెలుసుకుంటాడు. చేసిన తప్పును అనుభవించాల్సిందే అని రాజ్యాన్ని తన కొడుకైన జనమేజయుడికి అప్పగించి అడవిలో తపోభూమిలో భగవన్నామస్మరణ చేస్తూ ఉంటాడు. 7వ రోజు పాములకు రాజు అయిన తక్షకుడు పరీక్షిత్తును కాటువేసి చంపుతాడు. ఈ విధంగా పరీక్షిత్తు నుండి కలిపురుషుడు ప్రపంచంలోని అన్ని అధర్మపు మరియు చెడు కార్యకలాపాలతో కలియుగంలోకి ప్రవేశించాడు.